ఒకరోజు నీ ఆలోచనలు, నీ జ్ఞాపకాలు అన్నీ కంప్యూటర్లోకి అప్లోడ్ అవుతాయంటే నమ్ముతావా? శాస్త్రవేత్తలు చెబుతున్నారు మనిషి మెదడును డిజిటల్గా కాపీ చేయటం సాధ్యమని. కానీ ప్రశ్న మాత్రం ఒకటే, ఆ కాపీలో నువ్వు ఉంటావా లేక నీ ఆత్మ మాత్రం శరీరంతో వెళ్ళిపోతుందా? Hello everyone, welcome to my channel MindCraftedDSK. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా కాదు, ఇది శాస్త్రవేత్తలు నిజంగా ప్రయత్నిస్తున్న ప్రాజెక్ట్. మానవ మేధస్సును డిజిటల్గా కాపీ చేయగలమా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి మెదడు ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన వ్యవస్థ. ఇందులో సుమారు ఎనభై ఆరు బిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. ప్రతి న్యూరాన్ వేల ఇతర న్యూరాన్స్తో కనెక్ట్ అవుతుంది. ఒక మైక్రో యూనివర్స్ లాంటి నెట్వర్క్. ఇది మనం ఆలోచించటం, జ్ఞాపకం పెట్టుకోవటం, భావాలు ఫీల్ అవ్వటం అన్నీ నియంత్రిస్తుంది. కానీ ప్రశ్న ఏమిటంటే, ఈ న్యూరాన్స్ కదలికతోనే మనలో స్ఫూర్తి అంటే కాన్షియస్నెస్ ఉత్పత్తి అవుతుందా, లేక దానికి మించిన ఏదైనా ఆత్మస్వరూపం ఉందా? సైంటిస్టులు చాలా ఏళ్ళుగా ఒక కల చూస్తున్నారు, మైండ్ అప్లోడింగ్. అంటే మనిషి మెదడును కంప్యూటర్లోకి కాపీ చేయడం. ఇలా చేయగలిగితే మనిషి శరీరం చనిపోయిన ఒక వ్యక్తి డిజిటల్గా జీవించగలడు. ఇది ఒక రకం డిజిటల్ అమరత్వం. ఇలాంటి కాన్సెప్ట్ను చాలా సినిమాలు చూపించాయి, the Transcendence, Black Mirror, Upload series లాంటి వాటిలో. కానీ ఇప్పటి వరకు అది కేవలం ఊహ మాత్రమే. అయినా శాస్త్రవేత్తలు ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు మనం దీని వెనక ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది the blue brain project. ఇది రెండు వేల ఐదులో స్విట్జర్లాండ్లో ప్రారంభమైంది. లక్ష్యం ఏమిటంటే ఒక డిజిటల్ మానవ మెదడును సిమ్యులేట్ చేయటం. సూపర్ కంప్యూటర్స్ ఉపయోగించి ఒక్కో న్యూరాన్ను మోడల్ చేయటం ప్రారంభించారు. ఇప్పటి వరకు ఒక చిన్న ఎలుక మెదడు భాగాన్ని సక్సెస్ఫుల్గా మోడల్ చేశారు. ఇక రెండవది Elon Musk Neuralink. ఇది మెదడులో మైక్రోచిప్స్ పెట్టి న్యూరాన్ సిగ్నల్స్ని కంప్యూటర్స్తో కనెక్ట్ చేయాలనే ప్రయత్నం. లక్ష్యం ఏమిటంటే మనిషి మరియు ఏఐ మధ్య డైరెక్ట్ కమ్యూనికేషన్. ఇది మెదడును చదవటం, అర్థం చేసుకోవటం మొదటి దిశ. ఇక మూడవది Oxford project, whole brain emulation. వారు ఏం ప్రయత్నిస్తున్నారంటే ఒక మెదడును అణుస్థాయిలో స్కాన్ చేసి దాని ప్యాటర్న్స్ను సాఫ్ట్వేర్గా మలచటం. అంటే నువ్వు చనిపోయిన తర్వాత నీ మెదడు డేటా సర్వర్లో నిల్వ అవ్వటం. ఇక్కడే అసలు మిస్టరీ మొదలవుతుంది. మెదడు కాపీ చేయగలం, కానీ నువ్వు కాపీ అవుతావా? మన మెదడు న్యూరాన్స్ సిగ్నల్స్ కంటే ఎక్కువది. మనలో ఉన్న అవగాహన, నేను నేను అనిపించే ఆ స్ఫూర్తి, దానిని కాన్షియస్నెస్ అంటారు. సైన్స్ ఇప్పటి వరకు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు. కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు consciousness is an emergent property of neural activity. కానీ తత్వవేత్తలు అంటారు మనసు శరీరానికి వేరైన శక్తి, దానిని సిమ్యులేట్ చేయటం అసాధ్యం. అంటే నువ్వు నీ మెదడు కాపీ చేసి కంప్యూటర్లో పెట్టినా ఆ కాపీ నువ్వు కాదు, ఇది కేవలం నీలా ప్రవర్తించే ఒక సాఫ్ట్వేర్ మాత్రమే.
ఇక్కడే సైన్స్ వర్సెస్ ఆధ్యాత్మికత యుద్ధం మొదలవుతుంది. భారతీయ తత్వం ప్రకారం మనిషిలో ఉన్న ఆత్మ శరీరానికి వేరైన శాశ్వత శక్తి. అది చనిపోదు, కాపీ అవ్వదు, మృత్యు తర్వాత మరో రూపంలో ప్రయాణిస్తుంది. అంటే ఏఐ లేదా కంప్యూటర్కి ఆత్మ ఇవ్వటం అసాధ్యం. ఎందుకంటే ఆత్మ అనేది బయలాజికల్ కాదు, దివ్యమైనది. కానీ పాశ్చాత్య సైంటిస్టులు అంటున్నారు కాన్షియస్నెస్ బయోలాజికల్ ప్రాసెస్ మాత్రమే, కాబట్టి రీక్రియేట్ చేయవచ్చు. ఇది నేటి అత్యంత పెద్ద చర్చల్లో ఒకటి. మనిషి సృష్టి, ఆత్మ సృష్టి మధ్య ఒక పెద్ద సరిహద్దులాగా ఉంది. కానీ ఇది సాధ్యమైతే దాని ఫలితాలు భయంకరంగా ఉండవచ్చు. ఎవరో నీ మెదడును హ్యాక్ చేస్తే, నీ డిజిటల్ కాపీ ఎప్పటికీ జీవిస్తే అది బాధను అనుభవిస్తుందా? మనిషి మరియు కాపీ మధ్య హక్కులు ఎవరికి వస్తాయి? ఇవి సైన్స్ కంటే ఎక్కువ నైతిక ప్రశ్నలు. ఎందుకంటే జీవితం అంటే కేవలం మెదడులోని డేటా కాదు, అనుభూతి, స్ఫూర్తి, భావం, ఇవే జీవితం యొక్క సారాంశం. శాస్త్రం ఒక్కరోజు మనిషి మెదడును పూర్తిగా కాపీ చేయగలుగుతుంది. కానీ ఆ కాపీలో నువ్వు ఉంటావా, లేక నీ ఆత్మ మాత్రం ఈ శరీరంతోనే వెళ్ళిపోతుందా? ఇది ఎవరూ చెప్పలేరు. అంతవరకు బ్రెయిన్ అప్లోడింగ్ ఒక సైన్స్ ప్రాజెక్ట్ కాదు, ఒక మానవ తత్వ ప్రశ్న. మనిషి ఆత్మను సృష్టించగలమా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మిస్టరీలు, సైన్స్ అద్భుతాలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.